మీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ బీమా మొత్తం మిమ్మల్ని సురక్షితంగా ఉంచడానికి సరిపోతుందని అనుకుంటారు. మరోసారి ఆలోచించండి. అది ఒక్క మెడికల్ ఎమర్జెన్సీకి కూడా చాలదని రుజువైంది. మీ హాస్పిటల్ ఖర్చులకు అన్లిమిటెడ్ వాల్యూ క్లెయిమ్ను మీరు కోరుకోరా? అందుకే హెచ్‌డిఎఫ్‌సి ఎర్గో మీ ప్రస్తుత రీటైల్ హెల్త్ ఇన్సూరెన్స్తో లిమిట్లెస్ యాడ్ ఆన్ను ప్రవేశపెట్టింది. పాలసీ లైఫ్ టైంలో నిర్దిష్ట సంఖ్యలో క్లెయిమ్స్కు అన్లిమిటెడ్ కవరేజ్ని అందించడం ద్వారా Limitless Add-on మీ ప్రస్తుత హెల్త్ ప్లాన్ని మెరుగుపరుస్తుంది. మీ బేస్ సమ్ ఇన్షూర్డ్ పది లక్షలు మాత్రమే అయినా మీకు అవసరమైనప్పుడు Limitless Add-on అనంతమైన క్లెయిమ్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ ఆరోగ్య సంరక్షణ అవసరాలను తీర్చడానికి మీ బీమా మొత్తం సరిపోదని చింతించాల్సిన పనిలేదు. మీ బేస్ సమ్ ఇన్షూర్డ్ ఆధారంగా మీరు Limitless Add-on కింద అనంతమైన క్లెయిమ్ మొత్తానికి ఒకటి లేదా రెండు అపరిమిత క్లెయిమ్లను పొందవచ్చు. హెచ్‌డిఎఫ్‌సి ఎర్గో యొక్క ట్రస్ట్తో దీన్ని పొందండి. ఇది వీటిని అందిస్తుంది. భారతదేశంలో పదిహేను వేలకి పైగా హెల్త్ కేర్ నెట్వర్క్ ప్రొవైడర్లు. ప్రతి నిమిషానికి మూడు క్లెయిమ్లను ప్రాసెస్ చేస్తుంది. ఇరవై నాలుగు వేల కోట్లకు పైగా విలువగల హెల్త్ క్లెయిమ్లు సెటిల్ చేయబడ్డాయి. ముప్పై ఐదు నిమిషాల్లోనే ఆమోదం పొందిన క్లెయిమ్లతో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మందికి పైగా సంతోషకరమైన కస్టమర్లు ఉన్నారు. పది భాషల్లో కాల్ సెంటర్ ద్వారా వారికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలందించడం. లిమిట్లెస్ యాడ్ ఆన్తో మీ మెడికల్ బిల్స్ పై కాకుండా మీ రికవరీపై దృష్టి పెట్టండి. హెచ్‌డిఎఫ్‌సి ఎర్గో లిమిట్లెస్, అత్యంత ముఖ్యమైనప్పుడు అన్లిమిటెడ్ కవరేజ్. నేడే Limitless Add-on తీసుకోండి.